జై భారత్ అయోధ్యరాజు తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ మనం కొన్ని విషయాలు ఈనాడు విశ్లేషించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. 10 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ అధికారంలో నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో ఈ దేశంలో అనేక విషయాల్లో పరుగులు తీస్తూ అనేక సమస్యలు పరిష్కరించుకుంటూ ఈ దేశాన్ని ప్రపంచంలో ఒక విశ్వగురువుగా నిలబెట్టాలి అనేటువంటి ఒక సంకల్పంతో పనిచేసుకుంటూ వెళ్తున్నటువంటి నరేంద్ర మోదీ గారు దీన్ని మనం అంతా కూడా గర్వించదగ్గటువంటి ఒక నాయకత్వాన్ని కలిగి దేశం గర్వపడేటువంటి ప్రపంచంలో భారతదేశం గర్వపడేటువంటి స్థాయికి తీసుకెళ్ళినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఒక శక్తి నరేంద్ర మోడీ గారు. అయితే నరేంద్ర మోడీ గారు చేసేటువంటి ఏంటి, అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలు ఆయన ప్రవేశపెట్టుకుంటూ ఈ దేశంలో ఆహార భద్రత కల్పిస్తూ దేశంలో ఈ సమాజంలో అన్ని వర్గాల వాళ్ళు కూడా డెవలప్, అన్ని వర్గాల వాళ్ళు కూడా అభివృద్ధి అవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఆయన అనేక పథకాలు చేపట్టడం కానివ్వండి, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వీటిల్లో కొన్ని పథకాలు మనం కూడా ఒకసారి విశ్లేషించుకుందాం. ఏంటంటే దేశంలో ప్రతి పేదవాడికి ఇల్లు కావాలి. ఇంటితోటి పాటు మహిళల యొక్క ఆత్మగౌరవం కోసం మరుగుదొడ్లు కావాలి. అది కాబట్టి ఈ దేశంలో కోట్లాది ఇల్లు నిర్మాణం చేసి మరుగుదొడ్లు యావత్ కట్టుకుంటాననే వాడికి 140 కోట్ల మంది జనాలకి కూడా కట్టుకుంటాననే వాడికి మరుగుదొడ్డు అనేది ఎలాంటి ఆలోచన లేకుండా వెంటనే మరుగుదొడ్డు శాంక్షన్ చేసినటువంటి సంగతి స్వచ్ఛ భారత్ పేరు మీద మరుగుదొడ్లు ఏర్పాటు చేయటం కానివ్వండి. పంచాయతీల్లోకి వచ్చేటప్పటికి ఎప్పుడైనా మనం చూసామా, ఈనాడు చెత్త చెదారం కూడా ఎప్పటికప్పుడు పొద్దున్నే క్లియర్ చేసి వాటిల్ని డబ్బింగ్ చేసేటువంటి ఒక ప్రదేశానికి తీసుకెళ్ళి డబ్బింగ్ చేయడం అనేది కూడా ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. ఆ రకంగా పంచాయతీలకి గొప్ప నాణ్యమైనటువంటి శుభ్రతను కలిగించినటువంటి నరేంద్ర మోదీ గారి యొక్క ప్రభుత్వం. పోతే ప్రతి ఒక్క వీధి వ్యాపారి, చిన్న వ్యాపారి, ప్రతి వీధి వ్యాపారికి కూడా ఆర్థికంగా వాళ్ళు వాళ్ళ ఆ రోజువారీ వడ్డీకి తెచ్చుకుని వ్యాపారాలు చేసుకునేటువంటి పరిస్థితి ఉండేది ఇదివరకు. అయితే దాని నుంచి మనల్ని వీళ్ళ విముక్తి కలిగించి అలాంటి అప్పులు చేయకుండా ప్రతి పేదవాడు కూడా ఒక మంచి వాతావరణంలో వ్యాపారం చేసుకోవడానికి కావాల్సినటువంటి వాతావరణం కల్పించటం, ఆ నిమిత్తంగా ముద్రా లోన్లు, ప్రధానమంత్రి ముద్రా లోన్లు కల్పించడం అనేది జరిగింది. ఈ ముద్రా లోన్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ రోజున దేశంలో 50 కోట్ల మంది ఈ ముద్రా లోన్లు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ రకంగా వాళ్ళు చిరు వ్యాపారులందరూ కూడా ముందుకు సాగుతూ ఉన్నారు. ఇకపోతే రైతులకు వచ్చేటప్పటికి ప్రతి రైతుకి 6,000 రూపాయలు ఉచితంగా ఇవ్వటం ఒకటే కాకుండా అత్యధికమైనటువంటి సబ్సిడీ ఎరువుల సబ్సిడీ కల్పించి రైతుకి ఎన్నో సహకారాలు అందిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు, రైతును ముందుకు తీసుకెళ్తున్నారు. ఇది రెండో విషయం. మూడో విషయంలో చూసుకున్నట్లయితే ప్రతి పేద మహిళ కూడా గ్యాసు అందివ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ దేశంలో 11 కోట్ల మంది మహిళలకి, పేద కుటుంబాలకి ఉచిత గ్యాస్ ఇచ్చినటువంటి సంఘటన ఈనాడు ఈ ప్రభుత్వంలో జరిగింది. ఎందుచేతనేది గతంలో మనం కాంగ్రెస్ ప్రభుత్వంలో గ్యాస్ కావాలంటే ఎమ్మెల్యే, ఎంపీలు రికమెండేషన్ తోటి గ్యాస్ వచ్చేది వేల రూపాయలు కడితే, కానీ ఈ రోజునే అదేమీ లేకుండా ప్రతి వాడికి గ్యాస్ కనెక్షన్ కావాలంటే 24 గంటల్లో గ్యాస్ కనెక్షన్ వస్తుంది. అదే రకంగా ఉచిత గ్యాస్ కనెక్షన్ అనేది 11 కోట్ల జనాభాకి, కుటుంబాలకి ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇవ్వటం కూడా జరిగింది. అలాగే ఒక రకంగా లెక్కేసుకుంటే ఇదొక పథకం కానివ్వండి, అలాగే గ్రామీణ ప్రాంతాల నుంచి చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాల నుంచి ప్రాంతాలు, అలాగే జాతీయ రహదారులు ఇవన్నీ కూడా ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి పద్ధతిలో ఈ రోజుని గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు కానివ్వండి, జాతీయ రహదారులు కానివ్వండి, రైల్వే కానివ్వండి, టన్నెళ్ళు కానివ్వండి, ఫ్లైఓవర్లు కానివ్వండి, ఇవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన దేశంలో కొన్ని లక్షల కిలోమీటర్ల నిర్మాణం జరిగినటువంటి సంఘటన మనందరికీ తెలుసు. ఇదేమి తెలియదు కాదు, నేను చెప్పే అబద్ధాలు, నేను చెప్పేది ఇది కావాలని పుట్టించి చెప్పట్లేదు. ఇవన్నీ మనం చూస్తున్నాం. మన ఇంట్లో టీవీ ఉంది, మన దగ్గర మామూలు సెల్ ఫోన్ ఉంది, అన్నీ మనం చూస్తున్నాం. ఇంత అభివృద్ధి చేసుకెళ్ళి భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఓ మహోన్నతమైనటువంటి వ్యక్తి. అదే రకంగా రక్షణ వ్యవస్థలో చూసినట్లయితే కనుక దేశాన్ని రక్షణ వ్యవస్థలో చూసినట్లయితే కనుక ఈనాడు ప్రతి ఒక్క భారతీయుడు కూడా కంటి నిండా నిద్రపోవటానికి ఈనాడు దోహదపడింది. ఎందుచేతంటే ఏ ఉగ్రవాదిని, ఏ తీవ్రవాదిని ఎలాంటి అల్లర్లు లేకుండా దేశంలో ఎక్కడికక్కడ లా అండ్ ఆర్డర్ కంట్రోల్ అనేది చాలా చక్కగా చేసుకొస్తున్నటువంటి ప్రభుత్వం ఈనాడు ఈ మోదీ గారి ప్రభుత్వం. అలాగే చూసుకున్నట్లయితే మనం ఇంకా చూడవలసింది ఏంటంటే అప్పుడు ప్రతి పేదవాడికి కూడా ఈ రోజుని ప్రతి పేదవాడికి కూడా ఈ రోజున చూసుకున్నట్లయితే కనుక ఈ ఏదైతే ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ పేరు మీద పథకం పేరు మీద ఈనాడు 55 కోట్ల జనాభాకి 55 కోట్ల కుటుంబాలకి ప్రతి వ్యక్తికి 5 లక్షల రూపాయలు ఆరోగ్య వైద్యం చేయించుకోవటానికి కావాల్సినటువంటి 5 లక్షల రూపాయలు సదుపాయం ఈనాడు ఆయుష్మాన్ భారత్ యొక్క పథకం ద్వారా అందించడం కూడా జరిగింది, ప్రవేశపెట్టడం జరిగింది. పోతే పేదవాడికి ఈ రోజును చూసినట్లయితే దేశంలో 85 కోట్ల మందికి ఎప్పటి నుంచి ఈ దేశంలో ప్రపంచమంతా కూడా కరోనా మహమ్మారితో అతలాకుతలం అయిపోయింది కదా. ఆ అతలాకుతలంలో ప్రపంచమంతా కూడా ఈ రోజుని ఆర్థికంగా చిన్నభిన్నం అయిపోయింది. ఆ పరిస్థితుల్లో 140 కోట్ల జనాభా కలిగినటువంటి భారతదేశాన్ని చాలా చక్కగా ఎక్కడ మన యొక్క సొంత యాక్షన్ సృష్టించి సొంత యాక్షన్ తోటి ఈ దేశంలో ఎలాంటి మరణాలు జరగకుండా చాలా జాగ్రత్త వహించి ఈ యొక్క అందరికీ ఉచిత వ్యాక్సిన్ ఇచ్చి కాపాడినటువంటి ఘనత మొత్తం ఈ జనాభా యొక్క ప్రాణరక్షణ కల్పించినటువంటి, ప్రాణాలకు రక్షణ కల్పించినటువంటి మహోన్నత నేత మోదీ గారు. లేకపోతే అది కాకుండా ఆహార భద్రత కరోనా టైం దగ్గర నుంచి ఈనాటి వరకు కూడా ఆహార భద్రత 5 కేజీల బియ్యం ఉచితంగా 85 కోట్ల మందికి ఇస్తున్నారంటే చిన్న విషయం ఇది, 5 సంవత్సరాలుగా. అలాగే పప్పులు ఇవన్నీ కూడా ఉచితంగా అందిస్తున్నారు. ఏ పేదవాడికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆహార భద్రత కల్పించినటువంటి ఘనత ఎవరికైనా ఉందంటే అది నరేంద్ర మోడీ గారికి. మరి ఈ రకమైనటువంటి పద్ధతుల వారు మనకి ఈ దేశంలో నిజంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇకపోతే ఏదైతే విశ్వకర్మ యోజన అనేటువంటి ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అనే పథకాన్ని పెట్టి ఈ పథకం ద్వారా ఎవరైతే చేతి వృత్తుల వారు ఉంటారో అనేక మందికి వాళ్ళకి శిక్షణా సెంటర్లు పెట్టడం, ఆ సెంటర్కి వెళ్ళి శిక్షణ పొందినందుకు గాను 5,000 రూపాయలు ప్రతి మనిషికి ఇవ్వటం, ఆ శిక్షణ అనంతరం వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వటం, అనంతరం వాళ్ళకి ఆర్థిక సాయం అందించటం, ఉచితంగా వాళ్ళకి పనిముట్లు ఇవ్వటం, వాళ్ళకి కావాల్సిన పనిముట్లు ఇవ్వటం, అలాగే వాళ్ళకి ఆర్థికంగా లోన్లు తక్కువ రుణానికి, తక్కువ వడ్డీకి రుణాలు ఇప్పించడం కూడా ఒక పథకం ఈ పథకం ద్వారా ఈనాడు పొందొచ్చు. ఇకపోతే రైతులకు చూసినట్లయితే కనుక ఈనాడు ఆ రైతు ఆవుల్ని మేపనివ్వండి, గేదెలు మేపనివ్వండి, గొర్రెలు మేపనివ్వండి, మేకలు మేపనివ్వండి, కోళ్ళు మేపుకొని నువ్వేదంటూ చేసుకో, 30 లక్షల దగ్గర నుంచి 3 కోట్ల రూపాయల వరకు ఆర్థిక సహాయాన్ని సబ్సిడీ లోన్లు అందించేటువంటి ఘనత ఇక్కడ 30% సబ్సిడీతోటి, 30-40% సబ్సిడీతోటి, ఎస్సీ ఎస్టీలకు వచ్చేటప్పటికి 60-70% సబ్సిడీతోటి కూడా ఈ లోన్, ఈ యొక్క ఆర్థిక ఈ లోన్లు అనేవి, ఈ రుణాలు ఇవ్వడానికి ఈనాడు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అవి చాలామంది తెచ్చుకుంటున్నారు, వాటి వల్ల ఉపయోగం పొందుతూ ఉన్నారు. ఇలాంటి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఇక ఈ రకంగా చేసుకుంటూ ఒకటి కాదు చెప్పుకుంటా పోతే బోల్డు పథకాలు ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు పెట్టి ఈ దేశంలో సంక్షేమ పథకాలు అభివృద్ధి, సంక్షేమ పథకాలు ఇచ్చే దాంట్లో చాలా ఈ దేశంలో అగ్రభాగాన్ని ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అని మాత్రం ఈనాడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఈ రకంగా చూసినట్లయితే ప్రతి వర్గానికి ఏ వర్గానికి ఏం చెయ్యాలి, ఎలాంటి వారికి ఏది ఇస్తే అభివృద్ధి అవుతారు అనేటువంటి ఉద్దేశంతో ఎవరో చేతి వృత్తులు వాళ్ళకి వాళ్ళు చేసుకునేలాగా ఇవన్నీ కూడా వారు అన్నీ చేయటం అనేది జరుగుతుంది. అదే రకంగా మీకు చూసుకున్నట్లయితే ఈ రకంగా ఆర్థికంగా ఈ దేశాన్ని బలపరుస్తూ ప్రపంచము కరోనా మహమ్మారి వల్ల చిన్నాభిన్నం అయిపోయినటువంటి టైంలో కూడా ఈ 5 సంవత్సరాల కాలంలో అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొని ఈ దేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి నేత నరేంద్ర మోదీ గారు. ఇకపోతే ఇంకా మీకు అనేక సమస్యలు చూసుకున్నట్లయితే 500 సంవత్సరాలుగా అనేక పోరాటాలతో అనేక మంది ప్రాణాలు అర్పించినటువంటి ఒక సమస్య ఏదైతే ఉన్నదో రామ జన్మభూమి సమస్యని దాన్ని పరిష్కరించి అక్కడ రామ మందిర నిర్మాణం చేయటం అసలు ఇది చిన్న విషయం ఏమీ కాదు, అదొకటి. అదే రకంగా భారతదేశంలో మనకి ఉన్నటువంటి మన యొక్క శిఖరము లాంటిది, మనిషికి శిరస్సు ఏ రకమైనటువంటిదో ఆ రకంగా కాశ్మీర్ ఈ దేశానికి ఒక శిరస్సు లాంటిది. అలాంటి శిఖరాన్ని ఈనాడు మనకి ఏర్పాటువాదుల చేతుల్లో పెట్టి దాన్ని భారతదేశాన్ని నుంచి మన భారతదేశంలో అక్కడ ప్రజలు మమేకం కాకుండా దూరంగా ఉంచి అక్కడ ఉగ్రవాద కార్యకలాపాలు నడుపుతూ ఈ దేశంలో చిచ్చు పెడుతున్నటువంటి అనేక విషయాలు గత ప్రభుత్వాలు దాన్ని అక్కడ ఉన్నటువంటి ఏదైతే 370 ఆర్టికల్ ఉందో రద్దు చేసి భారతదేశంలో విలీనం చేసి ఒక అందమైనటువంటి కాశ్మీరాన్ని తయారు చేసి అభివృద్ధి పదంలో ఈ రోజుని దాన్ని నడిపిస్తూ ఉన్నారు ఈనాడు. ఇది ఒక గొప్ప విషయం. ఇకపోతే పేద మహిళలకి చూసిన ఏదైతే మామూలుగా మీకు ఇలాంటి కీలకమైనటువంటి విషయాలన్నీ తీసుకున్నట్లయితే, అదే రకంగా దేశంలో చూసుకున్నట్లయితే ఏదైతే ఈ నోట్ల మార్పిడి విషయంలో చూసుకున్నట్లయితే అవినీతి యొక్క పరులందరినీ కూడా అవినీతి పరులందరికీ కూడా అడ్డుకట్టేసి ఉగ్రవాదుల్ని, తీవ్రవాదుల్ని ఏదైతే విదేశీ కరెన్సీ తోటి ఇక్కడ చలామణి చేస్తూ ఈ దేశాన్ని ఆర్థికంగా దెబ్బతీయాలని చూసినటువంటి తీవ్రవాదం, ఉగ్రవాదం, నక్సలిజం ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక నేరగాళ్ళని వీళ్ళందరినీ కూడా దెబ్బతీయడం కోసం నోట్ల మార్పిడి చేసి ఒక్క దెబ్బతోటి మొత్తం రెండు పెట్టలు అన్నట్టుగా మొత్తం అందరినీ కూడా అతలాకుతలం చేసి అందరినీ కూడా పతనం చేసి దేశద్రోహులందరినీ పతనం చేసి ఈ ఒక్క ఎవరి మీద కూడా ఒక బుల్లెట్ వేలకుండా చాకచక్యంగా ఇది చేసినటువంటి ఘనత మోడీ గారిది ఈ రోజున అది చాలా గొప్ప విషయం అది. అదే రకంగా జిఎస్టీ ఏకపన్ను విధానాన్ని తీసుకొచ్చి ఈ ధరలన్నీ కూడా ఒక కంట్రోల్లో ఉండాలి, ప్రజలందరికీ కూడా ధరలు అందుబాటులో ఉండాలి అనేటువంటి విషయం కానివ్వండి, అలాగే పన్నుల మీద పన్నులేసి ప్రజల మీద బాధుడు కాకుండా ఏకపన్ను విధానాన్ని తీసుకొచ్చి జిఎస్టీ తీసుకొచ్చి ఈ రోజుని ఈనాడు దేశంలో ఈ జిఎస్టీ యొక్క వల్ల దేశం ఎంతో అభివృద్ధి ముందుకెళ్ళటానికి కూడా సహకరించింది. ఇలాంటి నిర్ణయాలు ఎన్నో నిర్ణయాలు తీసుకున్నట్లయితే మామూలుగా ఒకటి రెండు కాదు. అలాగే ముస్లిం మహిళలకి ఏదైతే ఉన్నదో వాళ్ళకి జరిగే అన్యాయాలు కానివ్వండి, వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితుల్ని చక్కదిద్దడం కోసం త్రిబుల్ తలాక్ని రద్దు చేసినటువంటి ఘనత కూడా వేరు. మరి ఈ రకంగా అనేక విషయాల్లో జాతీయత, జాతి సమైక్యత, జాత సార్వభౌమత్వం, దేశ గౌరవత్వం, అన్ని రకాలైనటువంటి దేశానికి ఏదైతే గౌరవం తెచ్చిపెట్టే కార్యక్రమాలు ఉన్నాయో వీటన్నిటిని విదేశీ యొక్క విధానాన్ని చూసుకున్నట్లయితే ఈనాడు ప్రపంచ దేశాలు మన చుట్టూ తిరుగుతున్నాయి. భారతదేశాన్ని ఎంతో శక్తివంత దేశంగా చేసి ముందుకు తీసుకెళ్తున్నటువంటి మోడీ గారి పైన కొంతమంది మేధావులు అని చెప్పుకునేటువంటి చెత్త నా కొడుకులు చాలామంది మీడియా ముందరికి రావటం, మోడీ గారిని విమర్శించడం, అలాగే ఆయన చేసే మంచి పనులు ప్రజలకు తెలియకుండా చేయటం, ఇలాంటి చెత్త రాజకీయాలు చేసేటువంటి అనేక మంది మీడియాలు కానివ్వండి, ఈ తెలుగు మీడియాలు కానివ్వండి, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి చెత్త మేధావులు ఎవరైతే ఉన్నారో కోన మేధావులు వీళ్ళందరూ కూడా మీరు అనవసరమైనటువంటి ప్రచారాలు చేసి మీరు మోదీ గారి యొక్క పరువు తగ్గించాలని మీరు చూస్తే మీ యొక్క ఉపన్యాసాలు వినటానికో మీ యొక్క విశ్లేషణలు వినటానికో ప్రజలు సిద్ధంగా లేరు. ఎందుచేతంటే ఇవాళ సోషల్ మీడియా అందుబాటులో ఉన్నాయి, ప్రతి ఒక్క నిజాన్ని కూడా వితిన్ సెకండ్లో తెలుస్తుంది. అందుకాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని సక్రమంగా ఈ మీడియా వాళ్ళు వాస్తవాలను చూపించడం నేర్చుకోవాలి. ఈ మేధావులు ఎవరైనా మేధావులు అని చెప్పుకునేటువంటి మేధావులని మీరు చెప్పుకుంటున్నారు, మేధావులని మిమ్మల్ని ఎవరంటారు? అంత కాబట్టి మేధావులని చెప్పుకునేటువంటి పనికిమాలి మేధావులు ఎవరైతే ఉన్నారో మీరు ఇంకా మామూలుగా మీడియా ముందరగా రావటం, డిబేట్లలోకి రావటం, ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు చెప్పడం అనేది మంచిది కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో 10 మందికి షేర్ చేసి దయచేసి అందరికీ చేరేలాగా చూడండి, సక్రమంగా నాకు సబ్స్క్రైబ్ చేయండి, నన్ను మీరు ఏదైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి అని చెప్పేసి తెలియజేస్తూ గౌరవప్రదమైనటువంటి కామెంట్లు ఉండాలి, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడద్దు దయచేసి అని చెప్పి మీ అందరికీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.